Zaheerabad పట్టణ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేస్తామంటే ఒప్పుకునేది లేదు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం కూడా నేరమే. డెఫినెట్ గా అలాంటి వారిపై కేసులు బుక్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. దాబాలు, హోటల్స్, లాడ్జ్లలో పార్టీల పేరుతో లేట్ అవర్స్ దాకా ఉంటే మాత్రం చర్యలు తీసుకుంటాము. ఈ సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దయచేసి గమనించండి. ఈ బల్క్ మెసేజ్ల ద్వారా గ్రీటింగ్స్ ఎవరికైనా చెప్పాలనుకుంటే యూఆర్ఎల్ లింక్స్ కానీ ఏపీకే ఫైల్స్ ద్వారా పంపరాదు. గ్రూప్లలో ఏపీకే ఫైల్స్ ఏమైనా వస్తే మాత్రం డెఫినెట్గా అవి గుర్తించి వాటిని డౌన్లోడ్ చేసుకోకండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ఫుల్గా అనిపిస్తే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో call చేయండి. ఇట్లు Zaheerabad టౌన్ ఎస్ఐ. Zaheerabad పట్టణ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేస్తామంటే ఒప్పుకునేది లేదు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం కూడా నేరమే. డెఫినెట్గా అలాంటి వారిపై కేసులు బుక్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. దాబాలు, హోటల్స్, లాడ్జ్లలో పార్టీల పేరుతో లేట్ అవర్స్ దాకా ఉంటే మాత్రం చర్యలు తీసుకుంటాము. ఈ సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దయచేసి గమనించండి. ఈ బల్క్ మెసేజ్ల ద్వారా గ్రీటింగ్స్ ఎవరికైనా చెప్పాలనుకుంటే యూఆర్ఎల్ లింక్స్ కానీ ఏపీకే ఫైల్స్ ద్వారా పంపరాదు. గ్రూప్లలో ఏపీకే ఫైల్స్ ఏమైనా వస్తే మాత్రం డెఫినెట్గా అవి గుర్తించి వాటిని డౌన్లోడ్ చేసుకోకండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ఫుల్గా అనిపిస్తే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో call చేయండి. ఇట్లు Zaheerabad టౌన్ ఎస్ఐ.